నమస్తే, welcome to BRK. నేను మీ హిమోర్ష. ఈరోజు మనతో పాటు ఉన్నారు బొనికల సాల్మన్ గారు అయితే ఉన్నారు. Mutual funds, P M S, A I F distributor అయితే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఇది ఇదివరకు ఎపిసోడ్లో కూడా మనం సార్తో మాట్లాడడం జరిగింది. ఇదివరకు కూడా సార్ కూడా చెప్పడం జరిగింది మధ్య తరగతి వాళ్ళ గురించి కూడా, అసలు వీళ్ళు ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్ వైపు ఏ విధంగా వెళ్ళాలని ఆ, దానిపైన కూడా సార్ అయితే మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు దానిపై మరిన్ని విషయాలు కూడా సార్ అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మ వర్ష, బాగున్నమ్మా, దేవుని దయ వల్ల.
<laughs> Okay sir, first of all thanks for coming sir.
Thank you అమ్మా, it's our pleasure.
Sir మనం చూసుకుంటే ఇదివరకు ఎపిసోడ్లో మీరు చెప్పారు కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, మధ్యంతర కుటుంబాలు ఆ, ఈ వేలో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, మీరు ప- ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయాలి అనే విధంగా కాకుండా ఏ వేలో చేస్తే బాగుంటుంది అనే దానిపై అయితే చాలా బాగా చెప్పారు సార్. మరి మీరు అన్నట్లుగా అసలు ఎక్కడ చేస్తే బాగుంటుంది, ఎలా చేయాలి, ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇన్వెస్ట్ అనే దాని వైపు వాళ్ళు వెళ్ళాలి అంటే ఏ విధంగా ఎంచుకోవచ్చు?
చూడమ్మా, నేనేం ఎడ్యుకేషన్ ఇస్తున్నానంటే ప్రజలకి ఈక్విటీస్లో రండి.
ఎస్.
ఈక్విటీస్ అంటే ఏంటి? ఈక్వల్ ఆపర్చునిటీ, కంపెనీస్లో ఈక్వల్ ఆపర్చునిటీ. మీరు కంపెనీస్లో ఓనర్స్ అవ్వండి, ఇంట్లో కూర్చున్నా కానీ కంపెనీస్లో ఓనర్స్ అవ్వండి. ఇండియన్ ఈక్విటీ మార్కెట్లో మీరు ఓనర్స్ అవ్వండి. ఎందుకు అవ్వమంటున్నామంటే నేను కొంత డేటా చెప్తున్నాను. ఇప్పుడు మనకు అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన యొక్క ఇది G S T goods and service tax లక్ష తొంభై ఆరు వేల కోట్లు వసూలైంది. అంటే ఎంత ప్రజలు ఎంత కన్జ్యూమ్ చేస్తున్నారో చూడండి. రెండోది ఏమిటంటే ప్రప ప్రపంచ మార్కెట్స్తో పోలిస్తే లాస్ట్ వన్ ఇయర్లో మన మార్కెట్స్ పెద్దగా రిటర్న్స్ ఇవ్వాలంటే సెన్సెక్స్ సెవెన్ పర్సెంట్ సుమారుగా ఎయిట్ పర్సెంట్ ఇచ్చింది, నిఫ్టీ నైన్ పర్సెంట్ ఇచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వన్ ఇయర్, రాబోయే వన్ ఇయర్ మన మార్కెట్స్ చక్కని రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఈ కంపెనీస్ యొక్క లాభాలని మీరు, కంపెనీస్కి లాభాలు వస్తే షేర్ వాల్యూ పెరుగుతుంది ఎప్పుడు కూడా. సో మీరు అందిపుచ్చుకోవాలంటే మీరు ఏం చేయాలంటే మీరు ఈక్విటీ మార్కెట్లోకి రండి. ఇంకొకటి ఏమిటి, మనకి ఈ లాస్ట్ వన్ ఇయర్లో అంటే ట్రంప్ టారిఫ్ల వల్ల ఎంత ఒడిదుడుకులు ఉన్నా కానీ మనకి April first two thousand twenty five నుంచి సెప్టెంబర్ థర్టీ అంటే సిక్స్ మంత్స్లో నూట ఇరవై రెండు ఐపీఓలు వచ్చినాయి, ఇనిషియల్ పబ్లిక్ ఆఫర్స్. అయినా కానీ అరవై నాలుగు వేల కోట్లు మన ఇన్వెస్టర్స్ కుమ్మరించారు. అయితే ఇక్కడ మనకి ఈ ఈ ఈ క్వార్టర్ టూలో ఇబ్బంది ఏమిటంటే క్వార్టర్ టూలో రిజల్ట్స్ అంటే కంపెనీస్ యొక్క రిజల్ట్స్ కొంచెం అంత అను అంత అనుకూలంగా లేవు. కానీ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ చాలా చక్కగా ఉంటాయి.
సార్ మరి మనం చాలా మంది చూసుకుంటే ఈ ఆహ్, క్యాప్ మార్కెట్‌లనేవి ఉంటాయి కదా సార్. దీంట్లో పెడితే చాలా మట్టుకు లాస్ అవుతాము అని విన్నాము.
హ్మ్. అయితే నేనేం చెప్తున్నానంటే అమ్మ, మన మన ఎపిసోడ్ ద్వారా ప్రజలు నష్టపోకూడదు.
అసలు ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? అవును సార్.
సో నేనేం చెప్తున్నానంటే ట్రేడింగ్ని అవాయిడ్ చేయండి.
హ్మ్.
ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అది కూడా లీగలే, కానీ ట్రేడింగ్కి చాలా నాలెడ్జ్ కావాలి. ట్రేడింగ్ని అవాయిడ్ చేయండి. ఇంట్రాడే అంటే ఇదే రోజు కొనటం, ఇదే రోజు అమ్మటం. కామన్ మ్యాన్, మధ్యతరగతి ప్రజలు, పేదవాళ్ళు, ఎస్పెషల్లీ స్టాక్ మార్కెట్ గురించి పెద్దగా నాలెడ్జ్ లేని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ట్రేడింగ్ అవాయిడ్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయమంటున్నాం అంటే మన
మరి చాలా మంది ట్రే మీరు అంటున్నారు కదా! ట్రేడింగ్‌ని అసలు అవాయిడ్ చేయండి అని చెప్పి. చాలా మంది మరి దాని వైపే వెళ్తున్నారు కదా! మరి ట్రేడింగ్ దానికి అసలు ఎంత అడిక్ట్ అయిపోయారంటే చెప్పలేనంత అడిక్ట్ అయిపోయారు సార్.
దాని వైపు ఎందుకు వెళ్తున్నారంటే అమ్మా, ఆ, దానికి ఎందుకు వెళ్తున్నారంటే అమ్మా, ట్రేడింగ్లో కొంచెం పెడితే ఎక్కువ వస్తాయి డబ్బులు, కానీ పోతే
హ్మ్. హ్మ్. మొత్తం పోతుంది. ఆ విషయం ప్రజలకు తెలీదు సార్ నిజంగా.
తెలుసు. రిపీటెడ్గా మనం డిమాట్ అకౌంట్ ఏది ఓపెన్ చేసినా సెబీ ఏమో చెప్తుందంటే బ్రోకర్స్కి ఇది వార్నింగ్ లాగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ టూ మెంబర్స్కి ట్రేడింగ్లో ఫ్యూచర్ అండ్ ఆప్షన్ సెగ్మెంట్లో డబ్బులు పోతున్నాయి రిటైల్ ఇన్వెస్టర్స్కి, ఇదంతా తెలుసుకొని మీరు ట్రేడింగ్ చేయండి అని చెప్తుంది.
అవును సార్.
అయినా ప్రజలకి ఏమిటంటే క్విక్ మనీ మీద ఆరాటం ఎక్కువ. అందుకనే నేను మన ఎపిసోడ్ ద్వారా ఏం చెప్తున్నామంటే ట్రేడింగ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోవద్దు మీరు.
హ్మ్.
Trading is different. Trade
జనాలకేంటంటే సార్, తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలన్న ఉద్దేశ్యంతోనే అసలు ఇలాంటి వాటికి ఆహ్, అది అడిక్ట్ అయిపోతున్నారని చూసి చెప్పుకోవచ్చు.
అందుకనే మనం ఎడ్యుకేట్ చేస్తున్నాం, ట్రేడింగ్ని అవాయిడ్ చేయండి.
హ్మ్. ట్రేడింగ్‌ని కంపల్సరీ అవాయిడ్ చేయాలి.
ట్రేడింగ్కి చాలా నాలెడ్జ్ ఉండాలి.
హ్మ్.
ట్రేడింగ్ హెడ్జింగ్ కోసం వాడుకోవచ్చు. అంటే ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ దగ్గర కొంత షేర్స్ ఉంటాయి అనుకున్నాము, కొంత డీసెంట్ వాల్యూ అమౌంట్ ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్.
అది డౌన్ అయినప్పుడు వాళ్ళు ఆపోజిట్లో పొజిషన్ తీసుకుంటే వాళ్ళ యొక్క నష్టాన్ని తగ్గించుకోవడానికి చేసేది హెడ్జింగ్ అంటారు.
హ్మ్.
అయితే ట్రేడింగ్ చేయొచ్చు, కానీ విపరీతమైన నాలెడ్జ్తో చేయొచ్చు. రిస్కులు అర్థం చేసుకుని స్టాప్ లాస్ పెట్టుకుని చేయొచ్చు. కానీ ఏదైనా ట్రేడింగ్ రిస్కీ. అదే ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, స్లో ప్రాసెస్. ఇప్పుడు మీరు పెద్ద కంపెనీస్లో, పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్లో, పెద్ద హాస్పిటల్స్లో, పెద్ద బ్యాంక్స్లో మీరు ఓనర్స్ అవుతారు. షార్ట్ పీరియడ్లో మీకేం రిటర్న్ రాదు. అందుకని మనం ఎకానమీ ఏం చెప్తున్నామంటే నిఫ్టీ ట్వంటీ త్రీ పిఈ ఈ సంవత్సరం, కానీ ఫార్వర్డ్ పిఈ అంటే నెక్స్ట్ ఇయర్ నైన్టీన్.
హ్మ్.
అంటే ఇక్కడ మనం ఏం ప్రిడిక్షన్ ఇస్తున్నారంటే నైన్టీన్ పిఈ అంటే forward P E, earning per share అంటే కంపెనీస్కి ఎర్నింగ్ పర్ షేర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ ఎర్నింగ్స్ బాగుంటాయి అని ఇస్తున్నాం అనమాట.
హ్మ్.
ఇప్పుడు financial year two thousand twenty five twenty six ten పర్సెంట్తోనే earning growth ఉంటుందని ప్రిడిక్షన్. కానీ నెక్స్ట్ ఇయర్ ట్వంటీ సెవెన్ మాత్రం ఎయిటీన్ పర్సెంట్. అంటే ఎర్నింగ్స్ పెరిగితే ఎర్నింగ్స్ని బట్టి షేర్ వాల్యూ పెరుగుతుంది. ఎప్పుడైనా షార్ట్ పీరియడ్లో ఎర్నింగ్స్ని బట్టి ఉండకుండా డిఫరెంట్గా ఉంటుంది. కానీ లాంగర్ పీరియడ్లో ఎర్నింగ్స్ని బట్టి సెన్సెక్స్ ఎర్నింగ్స్ బాగుంటే సెన్సెక్స్ పెరుగుతుంది, Nifty fifty earnings companies earnings బాగుంటే నిఫ్టీ ఫిఫ్టీ పెరుగుతుంది. సో మనం ఏం చెప్తున్నాం అంటే నెక్స్ట్ మనకు రాబోయే అంత మంచి రోజులు ఉన్నాయి. ఇంకొకటి ఏమిటంటే మనకి అవుట్లుక్ ఇప్పుడు ప్రస్తుతానికి మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్స్ కొంచెం హై వాల్యుయేషన్స్ ఉన్నాయి. ఈ టైంలో మాత్రం లార్జ్ క్యాప్స్ మంచి అట్రాక్టివ్గా ఉన్నాయి. రెండోది ఏమిటంటే అమ్మ, మన ఫండమెంటల్స్ అంటే మన దేశానికి ఉన్న ఫండమెంటల్స్ స్ట్రాంగ్ ఉన్నాయి. ఏమిటి ఫండమెంటల్స్ అంటే ఇన్ఫ్లేషన్ అదుపులో ఉంది, జాబ్ డేటా ఎంప్లాయ్మెంట్ బాగుంది అందరికీ, జీడిపి ఏ దేశానికి లేనట్టుగా six point five percent grow అవుతుంది జీడిపి.
హ్మ్.
జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్. తర్వాత మనది fourth largest economy in the world. So నేనేమంటున్నాను, మనది అమృత్ కాల్ అంటే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి అమృత్ కాల్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టాం. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు మన దేశం per capita income three to four times పెరుగుతుంది.
హ్మ్.
మనం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు ఇప్పుడు ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ కదా, థర్డ్కి కానీ సెకండ్కి కానీ వచ్చే అవకాశం ఉంది. సో దేశం ముందుకెళ్తున్న క్రమంలో మీరు వెనకబడవద్దు. ఇప్పుడు మార్కెట్స్లో వాలటిలిటీ ఉంది, హెచ్చు తగ్గులు ఉంటాయి.
అవును సార్.
డౌన్ అయినప్పుడు మీరు ఆప్షన్ ఇది ఆపర్చునిటీ కింద తీసుకోండి. ఇప్పుడు గోల్డ్ లక్ష ఇరవై ఉందనుకోండి తులం, లక్ష పదికి వచ్చింది అనుకోండి, లేడీస్ ఏం చేస్తారు? కొంటారు.
కొనేస్తారు.
మరి స్టాక్ మార్కెట్ కూడా అలాగే చూడాలి మీరు. స్టాక్స్ కంపెనీస్ కూడా మార్కెట్ డౌన్ అయినప్పుడు తక్కువ రేట్స్లో స్టాక్స్ దొరుకుతున్నప్పుడు మీరు ఆపర్చునిటీ కింద తీసుకోండి. అయితే ఇక్కడ ప్రజలు మనం ఏం చెప్తున్నామంటే ట్రేడింగ్ వైపు వెళ్లకుండా, పెన్నీ స్టాక్స్ వైపు వెళ్లకుండా, ఒకే స్టాక్ ఒకే కంపెనీ వైపు వెళ్లకుండా సమూహం గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో మీరు ఓనర్స్ అవ్వండి. దీర్ఘకాలంలో మీకు డీసెంట్ అమౌంట్ వస్తుంది. అలా ఇన్వెస్ట్ చేసుకోండి.
ఎస్ సార్, మా ప్రేక్షకులకైతే అసలు మీరు మనం ముందుగానే అనుకున్నాము ఏమనంటే అసలు ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇన్వెస్ట్ వైపు ఎ- వెళ్ళాలి అంటే కూడా ఆ, భయపడే వాళ్ళు కూడా ఉంటారు. ఆ మాత్రం కూడా ఇన్వెస్ట్ చేయని వాళ్ళు కూడా ఉంటారు. అసలు ఎందుకు ఎంచుకోవాలి, వీరు ఏ విధంగా ఏ రూట్ను ఎంచుకుంటే కనుక ఇన్వెస్ట్లో గెటాన్ అవ్వగలుగుతారని చెప్పేసి అయితే మా ప్రేక్షకులు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది sir. Thank you sir, thank you so much.
Thank you.